ముందుగా కలెక్టర్ గారు జ్యోతి ప్రజ్వలన చేస్తారు.
తీసుకోండి.
प्रसन्नवदनं ध्याये सर्वविघ्नोपशान्तये। अगजा एकदन्तमुपास्महे, एकदन्तमुपास्महे।
సొసైటీకి, ఈ వరల్డ్కి ఎంత కాంట్రిబ్యూట్ చేశారు అనేది మాట్లాడుకోవాలి. సో ఫస్ట్ ఇప్పుడు మనం regenerative agriculture and protection of environment, organic farming ఇవన్నీ mainstream economical and educational upliftment of tribes కోసం వర్క్ చేస్తోంది. అండ్ ఇన్ అన్నమయ్య డిస్ట్రిక్ట్లో కూడా మనం ఈ
मोयरा दादा रे, मोयरा दादा रे, टोकी बासी के नाच नचैबी।
శుభాకాంక్షలు. పిల్లలు చాలా ఉదయం ఎప్పుడో వచ్చారు, చాలా కష్టపడి ఇక్కడ దాకా ఇంతసేపు కూర్చున్నారు, చక్కగా డ్యాన్స్ కూడా చేశారు. మీకు నా యొక్క కృతజ్ఞతలు, బాగా చేశారు డ్యాన్స్. సమాజంలో ప్రభుత్వం అందించే సహకారం అయితేనేమి, సంక్షేమం, అభివృద్ధి ద్వారా ప్రస్తుతం అభివృద్ధి చెందుతూనే భవిష్యత్ బాగా ఉండాలి అంటే చదువు మనకు ప్రధానమైనటువంటి వనరు.
మనం అందరికీ తెలిసిందే, ట్రైబల్స్ దగ్గర ఆస్తిపాస్తులు పెద్దగా ఉండవు, ఉన్నా కూడా వాటి యొక్క విలువ కూడా తక్కువగా ఉంటుంది. సో కాబట్టి మీరు భవిష్యత్తు నిర్మించుకోవాలంటే మీ తల్లిదండ్రులు పూర్వీకుల యొక్క ఆస్తుల కన్నా కూడా మీ చదువే మీకు ఎక్కువగా ఉపయోగపడుతుంది. మీరు చదువుకుంటే ఉన్నత స్థానాల్లో ఉంటారు. అలాగే మీతో పాటు మరికొంతమందికి కూడా మీరు స్ఫూర్తిగా నిలుస్తారు. అలాగే వారిని కూడా మీరు చేయూత అందించి మరింత ముందుకు తీసుకెళ్తారు. అందుకే విద్యార్థులు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ చెప్పేది ఏంటంటే, చదువు పైన శ్రద్ధ పెట్టండి. చదువు ఎట్టి పరిస్థితుల్లో మానొద్దు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇతరత్ర వ్యాపకాలపై దృష్టి పెట్టకుండా చదువు ద్వారానే మీరు ముందుకెళ్ళాలనేది గుర్తుపెట్టుకోండి. సో మీ తల్లిదండ్రులకు అలాగే ఇక్కడ ఉన్నటువంటి సంఘం నాయకులందరూ కూడా వాళ్ళు మాట్లాడేది త్వరగా పెళ్లి చేయకూడదు, ఆడపిల్లల్ని చదువుకున్నంత కాలం చదువుకోనివ్వాలి, వాళ్ళు ఎంత చదువుతా అంటే అంత చదువుకోనివ్వాలి, త్వరగా పెళ్లిళ్ళు చేయకుండా ఉంటే వారు కూడా మరింత చదువుకొని వృద్ధిలోకి వస్తూ ఉంటారు. అలాగే ప్రభుత్వం నుంచి కలెక్టర్గా మీరు చెప్పినటువంటి సమస్యలన్నీ కూడా నోట్ చేసుకున్నాం. మీ డిటిడబ్ల్యూఆర్ గారు కూడా అనేక రకాలుగా వివిధ సమస్యలు ఉంటే కలెక్టర్ దృష్టికి తీసుకొస్తూ ఉంటారు. ప్రధానంగా రాజంపేట మరియు ఈ రాయచోటిలో ఉన్న హాస్టల్స్లో బోరు బావిలు ఏవైతే ఉన్నాయో బోర్లు అవన్నీ కూడా ఇంకిపోయాయి. ఎందుకంటే వర్షాభావ పరిస్థితి ఉంది, జూలై మొత్తం కూడా వాటర్ టేబుల్ తగ్గిపోయింది. ఇప్పటికే మున్సిపల్ కమిషనర్ రాయచోటి వచ్చేసి అక్కడ వాటర్ని అందిస్తున్నాడు. ఇటు రాజంపేట వచ్చేసి అక్కడ అన్నమయ్య డ్యామ్ కొట్టుకొని పోవడం వల్ల వాటర్ టేబుల్ తగ్గింది. దానికి కూడా ఆల్టర్నేటివ్ రీసోర్స్ కూడా ఆర్డబ్ల్యూఎస్ ఇంజనీర్స్ ఎస్సీ గారు ప్రత్యేకంగా చూశారు. Maybe within 1 week or 10 డేస్లో ఆ ఎస్టిమేషన్స్ అన్నీ చూసుకొని వర్క్ ఎగ్జిక్యూట్ చేసి అక్కడ కూడా వాటర్ వసతులు ఏవో ఉంది మన మొత్తం జిల్లా జనాభాతో పోల్చితే ఆ లెక్కలు కూడా సరి చూడాలని కోరి ఉన్నారు. అది కూడా మరి 2011 సెన్సస్ అయితే అది పక్కా ఉంటుంది. దానికి అనుగుణంగా ఇప్పుడు ప్రొజెక్టెడ్ పాపులేషన్ ఏదైతే ఉందో అది కూడా ఏమైనా మార్పు ఉందా లేదా అనేది కూడా చెక్ చేస్తాము. మనకు వాస్తవికంగా మనకు మన బడ్జెట్లో ఇచ్చినటువంటి జనాభా నిష్పత్తి ప్రకారము నిధులన్నీ కూడా ఖర్చు అయ్యేలాగా ప్రయత్నం చేస్తాం, ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్తాం. సో మరీ ముఖ్యంగా పిల్లలకు మరొకసారి చెప్తున్నాను, బాగా చదువుకోండి, చదువు మీద బాగా దృష్టి పెట్టండి. Okay, thank you. మరి డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరూ కూడా విధిగా tribal welfare institutions, hostels visit చేయాలని కూడా చెప్పి ఉన్నారు. సో మన జిల్లాలో ఇప్పుడు నలుగురు ఐఏఎస్ ఆఫీసర్స్ ఉన్నారు, అలాగే డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ ఉన్నారు. అందరూ కూడా విజిట్ చేస్తారు, అలాగే అక్కడ ఉన్న సమస్యలన్నీ కూడా పరిష్కరించడానికి ప్రయత్నిస్తారు. Thank you.
తర్వాత మన thank you ఉన్నారండి. అమ్మ క్లాప్స్ కొట్టండి మన ట్రైబల్ లీడర్స్.